ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము స్కంద షష్ఠి అనేటువంటిది. ఆషాఢ మాసం వచ్చినటువంటి అంటే ఆరవ రోజున, ఆషాఢ మాసం వచ్చిన తర్వాత ఆరవ రోజున స్కంద షష్ఠి. కాస్త మిగుళ్ళు తగుళ్ళు అటు ఇటుగా వస్తూ ఉంటాయి. కాకపోతే సూర్యోదయం టైంకి షష్ఠి ఉన్నది లెక్క. అయితే స్కంద షష్ఠి నాడు ఆచరించవలసినది అనంటే యథార్థంగా ఉదయం పూటనే, వీలైనంత వరకు ఉదయం పూటనే మీరు ఇప్పుడు నేను చెప్పేటువంటి ప్రాసెస్ చేయడానికి ప్రయత్నం చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే జంట నాగులు ఉంటాయి. జంట నాగుల దగ్గర కావచ్చు, పాము పుట్ట కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి గుడి కావచ్చు. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపం దాల్చాడు. అందుకని మరి నాగులకి ఎందుకు పూజ చేయాలి అన్న సందేహం ఉంటుందేమో తెలియచేస్తున్నా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపం దాల్చాడు. అందుకని చక్కగా జంట నాగులున్న చోట కావచ్చు, పుట్ట దగ్గర కావచ్చు వెళ్ళి అక్కడ మీరు చేయవలసింది చక్కగా నీళ్లతోటి సుబ్రహ్మణ్య ఇట్లా జంట నాగుల దగ్గరికి వెళ్ళి అక్కడ కొద్దిగా నీటితోటి చక్కగా దాన్ని కడిగి పసుపు కుంకుమ వేసి పాలతో అభిషేకము అనేది తప్పనిసరిగా చేయండి. ఆవు పాలు తీసుకుని వెళ్ళి అభిషేకము అనేది తప్పనిసరిగా చేయండి. దీనివల్ల ఏంటంటే ఏదైతే సంకల్పం ఉంటుందో త్వరగా వివాహం అవ్వాలి అనుకునే వారికి చక్కగా త్వరగా వివాహం జరుగుతుంది. చక్కని సంతానం కలగాలి అన్నా చక్కని సంతానం కలుగుతుంది. వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుంటే ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది. యథార్థంగా మరి అది కూడా అవసరం కదా. అలా మీరు మరి ఆ షష్ఠి తిథి నాడు స్కంద షష్ఠి అంటాం, కుమార షష్ఠి అంటారు. ఆ రోజున ఆవు పాలతోటి అభిషేకము అనేది చేయండి నాన్న. తప్పనిసరిగా ఆవు పాలతోటి అభిషేకము అనేది చేయండి. చేసి మరి అలాగే ఆ రోజున కొంతమంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే జంట నాగులకి చలిమిడి అనేది కూడా సమర్పిస్తూ ఉంటారు. అది చేసిన చిమ్మిరి అనేటువంటిది అంటే నువ్వులు బెల్లము కలిపి కూడా నైవేద్యం పెడతారు. బెల్ బియ్యము నానబెట్టి పొడి చేసి ఆ పొడితోటి తప్పనిసరిగా అంటే బియ్యపిండి బియ్యపిండి బెల్లము కలిపి చేస్తారు. దాన్ని చలిమిడి అంటాము. ఆ చలిమిడి సమర్పించటము, నువ్వులు బెల్లముతో చేసిన పదార్థం చక్కగా చిమ్మిడి అది సమర్పించటము వలన అంటే స్వామివారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చక్కగా ప్రీతికరంగా చేయటము, పాలతో అభిషేకము అనేది చేయటము. ఆ పాలల్లోనే మనం అంటే కొద్దిగా పచ్చ కర్పూరము అనేది వేసి అభిషేకం చేయటము ఒక విశిష్టత, ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది. అలాగే ఆవు పాలలో కుంకుమ పువ్వు అనేది వేసి ఉంచి కాసేపు అయిన తర్వాత ఆ పాలతోటి మీరు అభిషేకము అనేది చేయటం వలన కూడా మరి అతి త్వరగా వివాహం జరగడం విషయం కావచ్చు, చక్కని సంతానం కలగడం విషయంగా కావచ్చు, చక్కగా సపోర్ట్ చేస్తుంది ఐశ్వర్య వృద్ధికి. మరి కుంకుమ పువ్వు కలిపినటువంటి పాలతోటి అభిషేకం చేయటం వలన ఇదంతా విశిష్టత, విశేషము. అలాగే పుట్ట దగ్గర కూడా చాలా మంది కూడా పాము పుట్ట దగ్గర కూడా వెళ్ళి పాలు పోసొస్తుంటారు, చాలా మంచిది నాన్న అది. అలా పాలు పోసి సంతానం కలగటం లేట్ అవుతుంది అని బాధపడేటువంటి వాళ్ళు పాము పుట్ట దగ్గర అంటే ఆ పుట్టలో పాలు పోసి ఆ పుట్టమన్ను అనేటువంటిది కొద్దిగా తీసుకొని పుట్టమన్నుని చక్కగా నుదుట ఇలా ధరించటము, ఆ తర్వాత కొద్దిగా పుట్టమన్నుని గర్భానికి ఇలా రాసుకోండి నాన్న. వాస్తవంగా తెలియచేస్తారు, చాలా మంచిది. గర్భదోషము అనేది ఏదైనా ఉంటే అది తొలగిపోతుంది. సో పుట్టమన్ను అనేటువంటిది కొద్దిగా ఇలా పొట్టకి కూడా రాసుకోండి అమ్మా, చాలా చాలా మంచిది. తప్పనిసరిగా మళ్ళీ సంవత్సరం స్కందషష్ఠి వచ్చేసరికి చక్కగా మంచి బిడ్డనెత్తుకొని ఉంటారు మీరు. ఎవరైతే సంతానం కలగటం లేట్ అవుతుంది అని బాధపడుతుంటారో వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఇలా చేయటానికి ప్రయత్నం చేయండి. ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండండి, చక్కగా ఉపవాసం ఉండండి. మీరు పళ్ళు తినచ్చు, మీరు పళ్ళు తినవచ్చు. అలా తిని పళ్ళు తినటము వాస్తవంగా పెద్ద పెద్ద ఉడకబెట్టినవి కూడా తినకూడదు. ఇక మేము ఉండలేమమ్మా అనుకున్న వాళ్ళైతే ఏదైనా చపాతీ తినండి. సాయంత్రం పూట మరి ఆ రోజు రాత్రి పూట భోజనం చేయండి. మళ్ళొక్కసారి దీపారాధన అనేది ఇంట్లో చేసుకొని షష్ఠీ తిథి నాడు షష్ఠీ స్తోత్రము అని చెప్పేసి ఉంటుంది నాన్న. ఆ షష్ఠీ స్తోత్రము ఆ రోజున మొదలు పెట్టండి. ఆ రోజు ఉదయం పూట చదువుకోండి. మీరు షష్ఠీ స్తోత్రము అనేది చదవండి. చదివి ప్రతి మాసం కూడా అంటే రెండు షష్ఠి వస్తాయి, శుక్లపక్షము బహుళపక్షము, నెలకి రెండు సార్లు వస్తాయి షష్ఠీ తిథి. ఆ షష్ఠి అనేటువంటిది ఆ తిథి నాడు షష్ఠీ స్తోత్రము అనేది చక్కగా ప్రతి షష్ఠీ తిథి నాడు చదవండి, మంచిది. మీకు మరి ఎవరైతే సంతానం కలగాలి అని చెప్పేసి భావిస్తూ ఈ పూజ చేస్తారు, చక్కని సంతానం కలిగే వరకు కూడా ఇది చేయండి. ఆ భగవంతుడి దయ వల్ల మరి శుభవార్త అనేటువంటిది విన్న తర్వాత కూడా ఈ స్తోత్రము అనేటువంటిది మాత్రం మానద్దు. ప్రతి నెల కూడా గర్భం ధరించిన తర్వాత కూడా ప్రతి షష్ఠీ తిథి నాడు ఇది చదవండి నాన్న, షష్ఠీ స్తోత్రము అని ఉంటుంది.
అది డెలివరీ అయ్యే వరకు కూడా మీరు చదవండి, చాలా చాలా మంచిది. ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది ఆచరించడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు కూడా నేను ఎన్నో ఎన్నెన్నో తెలియచేయటం అనేది జరుగుతుంది. పరిహారాలు అనేవి, ఈ పరిహారాలు ఆచరించండి. వాస్తవంగా షష్ఠీ తిథి నాడు గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించటము అనేది జరిగితే త్వరగా వివాహం అవటము, త్వరగా సంతానం కలగడము, అలాగే ఐశ్వర్య వృద్ధి, చక్కని ఆరోగ్య వృద్ధి, మానసిక ప్రశాంతత ఇవన్నీ కూడా లభిస్తాయి నాన్న. కానీ వీలైనంత వరకు కూడా ఈ షష్ఠీ తిథి నాడు ఈ విధంగా చేయండి. కొంతమంది స్కంద పంచమి అని చెప్పేసి కూడా ముందు రోజు పంచమి తిథి రోజు కూడా చేస్తారు నాన్న. ఇదే విధంగా ముందు రోజు పంచమి తిథి నాడు చేయటం కూడా మంచిదే. పంచమి షష్ఠి రెండు తిథుల రోజు అంటే రెండు రోజులు కూడా ఆచరించడం మంచిది. వాస్తవంగా వీలైనంత వరకు ఇలా చేయటానికి ప్రయత్నం చేయండి అమ్మా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.